ఈ సమాధుల స్థలము ఈ భూమి ఆయన ఆక్రమించుకుంటాడు. మాకు ట్రాన్స్ఫారం కాంచి గెట్టు, మళ్ళీ అటు పోతే అక్కంచి గెట్టున్నది, ఆంచి రోడ్డు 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 దాకా మాదే,
మొత్తం ఆక్రమించుకున్నాం.
మొత్తం ఆక్రమించుకుంటుండు. కాబట్టి మా భూమి మా కబ్జాకు కావాలి. దొరవారు ఇచ్చిన ఆ రోజు దొరవారు ఇచ్చిన భూమిని మేము స్థలంలో మా సమాధులు పెట్టుకుంటున్నాం.
ఇది కబ్జాకు గురవుతుంది అంటారు ఇప్పుడు.
ఇది కబ్జాకు గురి అవుతుంది.
విశ్వసేనారెడ్డి గారు ఈ సమాల కోసం మాకు మాల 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 సంఘానికి ఒక ఎకరం ఎకరం పాటు మాకు ఇచ్చిండు మాకు అది. అయితే ఈ పక్కన గేట్ పక్కన రైతు మాది మా సమాల ప్లేస్ మొత్తం ఆక్రమించుకొని దున్నుకుంటూ దున్నుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ ఆ ల్యాండ్ మొత్తం కబ్జా చేస్తుండు. అయితే మా పెద్దలు మా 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 భూమిని మాకు ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలని కోరుతున్నాము.
ఇప్పుడు మన ఎస్సీ సంఘానికి దొరవారు ఇచ్చింది ఏంటంటే, మన మాలగూడానికి ఇచ్చింది ఏంటంటే దరిదాపుగా ఎకరం ఇచ్చిండు. ఎకరం ఇచ్చిన తర్వాత ఏమైందంటే, ఎకరంలో మనం అనుకున్నాం కానీ రాళ్ళు బాదినాం, అన్ని బాదినాము, ఆ రాళ్ళు లేకుండా పోయినాయి. ట్రాన్స్ఫారం గిట్ట అనుకున్నాం, ఈ ట్రాన్స్ఫారం కూడా గిట్ట అనుకున్నాం కానీ ట్రాన్స్ఫారం అవతల నుంచి కూడా వాళ్ళు కబ్జాలో ఉన్నారు వాళ్ళు. కానీ దయచేసి ఆ ట్రాన్స్ఫారం అవతలనే వాళ్ళు ఉండాలి, మాది మాకు ఉండాలి. ఆ రాళ్ళు మొత్తం ఉండబీకేషన్లు మాకు చిన్నప్పుడు మా చిన్న మా మా చిన్నతనంలో మాకు దొరవారు రాసి ఇచ్చిండు, మాకు కాగితాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము కూడా ఇల్లులోకి వస్తాం. దయచేసి మీరు ట్రాన్స్ఫర్ అవతలనే ఉండాలి, మా దానికి మీరు రావద్దు. మీకేమైనా అవసరం, మాకేమైనా అవసరం ఉంటే మేము మళ్ళీ మీకాడ కొనుక్కుంటాం, అది వేరే విషయం. నేను అంటలే, ఇప్పుడు అంటలే, మాది మాకు కావాలి, మీరు మా దాంట్లోకి రావద్దు, మా భూమి మాకు ఉండాలి. మీరు కావాలని చెప్పేసి మీరు దున్నుకుంటే కబ్జాలకు మీరు వచ్చింది కదా, మా దాంట్లో మీరు వచ్చింది కదా, మీరు రావద్దు, దీంట్లోకి రావద్దు, ఏం చెట్టే ఉండాలి, అది మాకు అది మాకు కావాలి. మీరు ఎప్పుడంటే అప్పుడే. మీకు పేపర్లు ఉన్నాయా తీసుకురండి, మాకు కూడా పేపర్లు ఉన్నాయి, మేము తీసుకొస్తాం. మీకు దొరవరు ఎంత ఇచ్చిండో ఆ ప్రకారంగా మీరు రాండి, మాకెంత ఇచ్చిండో మాకు కూడా పేపర్లు ఉన్నాయి, మేము పట్టుకొస్తాం, మీరు పట్టుకురండి. కానీ దయచేసి నేను చెప్పేది ఏంటంటే పంచాలు కాదు, చడాలు కాదు, సామరస్యంగా మాట్లాడుకుందాం. మీరు ట్రాన్స్ఫార్మర్ అవతలే ఉండాలి, మేము ట్రాన్స్ఫార్మర్ అవతలే మేము ఉండాలి. ట్రాన్స్ఫార్మర్ గట్టు మా రాళ్ళు మొత్తం మీకేసి దున్నుకుంటారు. దయచేసి ఇంకోసారి కూడా మీరు సాగులోకి రావద్దు, మా భూమి మాకు కావాలి, మా సోషల్ వాళ్ళకి మాకు దొరవరు ఇచ్చిండు. అది నేను మాట్లాడేది.
ఈ సమాధుల స్థలము ఈ భూమి ఆయన ఆక్రమించుకుంటాడు. మాకు ట్రాన్స్ఫారం కాంచి గెట్టు, మళ్ళీ అటు పోతే అక్కంచి గెట్టున్నది, ఆంచి రోడ్డు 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 దాకా మాదే,
మొత్తం ఆక్రమించుకున్నాం.
మొత్తం ఆక్రమించుకుంటుండు. కాబట్టి మా భూమి మా కబ్జాకు కావాలి. దొరవారు ఇచ్చిన ఆ రోజు దొరవారు ఇచ్చిన భూమిని మేము స్థలంలో మా సమాధులు పెట్టుకుంటున్నాం.
ఇది కబ్జాకు గురవుతుంది అంటారు ఇప్పుడు.
ఇది కబ్జాకు గురి అవుతుంది.
విశ్వేశ్వరరెడ్డి గారు ఈ సమాల కోసం మాకు మా ఎస్సీ మాల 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 సంఘానికి ఒక ఎకరం ఎకరం పాటు మాకు ఇచ్చిండు మాకు అది. అయితే ఈ ప- పక్కన గేట్ పక్కన రైతు మాది మా సమాల ప్లేస్ మొత్తం ఆక్రమించుకొని దున్నుకుంటూ దున్నుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ ఈ భూ- ఆ ల్యాండ్ మొత్తం కబ్జా చేస్తుండు. ఇది మా పెద్దలు మా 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 భూమిని మాకు ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేయగలని కోరుతున్నాము.
ఇప్పుడు మన ఎస్సీ సంఘానికి దొరవారు ఇచ్చింది ఏంటంటే, మన మాలగూడానికి ఇచ్చింది ఏంటంటే దరిదాపుగా ఎకరం ఇచ్చిండు. ఎకరం ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఎకరంలో మనం అనుకున్నాం కానీ రాళ్ళు బాదినాం, అన్ని బాదినాము, ఆ రాళ్ళు లేకుండా పోయినాయి. ట్రాన్స్ఫారం గిట్ట అనుకున్నాం, ఈ ట్రాన్స్ఫారం కూడా గిట్ట అనుకున్నాం కానీ ట్రాన్స్ఫారం అవతల నుంచి కూడా వాళ్ళు కబ్జాలో ఉన్నారు వాళ్ళు. కానీ దయచేసి ఆ ట్రాన్స్ఫారం అవతలనే వాళ్ళు ఉండాలి, మాది మాకు ఉండాలి. ఆ రాళ్ళు మొత్తం ఉండబీకేషన్లు మాకు చిన్నప్పుడు మా చిన్న మా మా చిన్నతనంలో మాకు ద్రవం రాసి ఇచ్చిండు, మాకు కాగితాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము కూడా ఇల్లులోకి వస్తాం. దయచేసి మీరు ట్రాన్స్ఫర్ అవతలనే ఉండాలి, మా దానికి మీరు రావద్దు. మీకేమైనా అవసరం, మాకేమైనా అవసరం ఉంటే మేము మళ్ళీ మీకాడ కొనుక్కుంటాం, అది వేరే విషయం. నేను అంటలే, ఇప్పుడు అంటలే, మాది మాకు కావాలి, మీరు మా దాంట్లోకి రావద్దు, మా భూమి మాకు ఉండాలి. మీరు కావాలని చెప్పేసి మీరు దున్నుకుంటే కబ్జాలకు మీరు వచ్చింది కదా, మా దాంట్లో మీరు వచ్చింది కదా, మీరు రావద్దు, దీంట్లోకి రావద్దు, ఏం చెట్టే ఉండాలి, అది మాకు అది మాకు కావాలి.
దగ్గర పని.
మీరు ఎప్పుడంటే అప్పుడే. మీకు పేపర్లు ఉన్నాయా తీసుకురండి, మాకు కూడా పేపర్లు ఉన్నాయి, మేము తీసుకొస్తాం. మీకు దొరవరు ఎంత ఇచ్చిండో ఆ ప్రకారంగా మీరు రండి, మాకేం ఇచ్చిండో మాకు కూడా పేపర్లు ఉన్నాయి, మేము పట్టుకొస్తాం, మీరు పట్టుకురండి. కానీ దయచేసి నేను చెప్పేది ఏంటంటే పంచాలు కాదు, చడాలు కాదు, సామరస్యంగా మాట్లాడుకుందాం. మీరు ట్రాన్స్ఫార్మర్ అవతలే ఉండాలి, మేము ట్రాన్స్ఫార్మర్.